ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని కోరుతూ నిర్మల్ కలెక్టరేట్ లో మహిళ ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించింది. ప్రజావాణి కోసం కలెక్టరేట్ కు వచ్చి ఇందిరమ్మ ఇల్లు బిల్లు మంజూరు చేయాలని కలెక్టరేట్ కు ఆర్జీ పెట్టుకున్న బైంసా మండలం దేహేగం గ్రామానికి చెందిన గంగామణి అనే మహిళ సాయంత్రం వరకు కలెక్టరేట్లోనే ఉండి సాయంత్రం భవనం పైకెక్కి దూకుతానని మహిళ హడావుడి చేసింది. ఏడు నెలలుగా సమస్యపై కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని వాపోయింది. ఇక ఇంతలో పోలీసులు అక్కడికి చేరుకుని మహిళతో ఫోన్లో మాట్లాడగా కలెక్టర్ స్పష్టమైన హామీ ఇస్తేనే తాను కిందికి దిగుతానని చెప్పగా జిల్లా అధికారులను సంప్రదించి కలెక్టర్ ఛాంబర్లోకి పోలీసులు తీసుకెళ్లారు.
నాకు ఇంత ఇల్లు కావాలి, నాకు ఇప్పుడు లోన్స్ పేపర్ ఇవ్వాలి అంటే నేను నీకు కాదు సార్. బేస్మెంట్ కట్టిన భర్త చనిపోయిండు, అప్పులు ఎక్కువ సార్. మేడం మీ మామూలు చెప్తున్నా తప్పైందన్న ఆరు ఏడు నెలలు సార్ తిరుగుతున్నా, ఫోన్ పట్టించుకుంటలేరు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఒకరు మూడు సంవత్సరాలు, ఒకడు ఆరు సంవత్సరాలు, ఒకడు ఎనిమిది ఉన్నారు సార్, ముగ్గురు పిల్లలు. ఇప్పుడు నేనేం చేయలేదు సార్ చెప్పండి. ఆరు నెలలు ఏడు నెలలు ఏడు నుంచి తిరుగుతున్నా, రేపు రేపు అంటున్నా సార్, న్యాయం చేస్తలేరు సార్.
నీ పేరే నీ పేరేం పేరు? మీది ఏ ఊరు?
మరి నాది ఏ ఊరన్నా మునిగి సార్.
ఆ, ఇల్లు ఎడ కట్టినావు? అది బేస్మెంట్ ఎడ కట్టినావు?
నేను రేపు కట్టుకున్నా సార్.
ఆ?
మా భర్త సాగుతులు ఉన్నానని కట్టమంటేనే కట్టిన. నెలల నుంచి తిరుగుతున్నా సార్. పిల్లలకి ఇట్లా నీళ్ళ సార్. ఆ చిన్న పిల్ల రేపటి, చిన్న పిల్ల రేపు సార్.
ఏం పేరు నీ పేరు?
నన్ను
ఏ ఊరు?
దేవం
బైన్స్ దగ్గర.
భయ
వాళ్ళు వచ్చిందని పేరు వచ్చిందని ఎవరు చెప్పింది నీకు?
ఇప్పుడు చూపెట్టాలి సార్. నేను ఫోన్లో
ఉమ్. ఎవరు చెప్పిండు అంటే?
ఎవరు ఎందుకు సార్, నేను తెచ్చుకున్నా సార్.
ఇప్పుడు ఏమైంది మరి?
బేస్మెంట్ కట్టిన మొగ్గు పోయాక తప్ప అదేంటి ఏది ఉన్నోళ్ళుగా ఉన్నోళ్ళు అయితే నాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి సార్.
ఉమ్. ఇప్- ఏం కావాలి నీకు? ఏం కావాలి ఇప్పుడు?
నాకు డబ్బులు లేకుండా సార్ నాకు కట్టి, నాకు భర్త లేడు, ముగ్గురు పిల్లలు, నాకు ఇల్లు కట్టేయండి, నేను డబ్బులు పోయకుండా
పోయినా ఆఫీసర్ల దగ్గరికి పోయినావా మరి? ఏమన్నారు?
అందరు కట్టి సార్.
ఉమ్.
ఓ ఏడ న్యాయం అవుతుంది సార్. పేదల్లో చేస్తారా మీరు? పేదల్లో చేయరా చెప్పండి. చిన్న చిన్న పిల్లలు వదిలేసి వచ్చినారు ఏంటి, బిస్కెట్లు ఇచ్చి నీళ్ళు ఇచ్చి కూర్చుండి పెట్టుకుంటారు సార్. మీరు ఎందుకు?